వనపర్తి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా మర్రికుంట చెరువు నుంచి నీరు సజావుగా వెళ్లేందుకు త్వరితగతిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. నీటి ప్రవాహానికి ఇబ్బంది లేకుండా కాలువ నిర్మాణం చేపట్టాలని సూచించారు. రానున్న రోజుల్లో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పనులను వేగవంతం చేయాలని are and B అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఆదర్శ సురభి డిజిటల్ లైబ్రరీ సేవలను వినియోగించుకోవాలి. అదేవిధంగా జిల్లా గ్రంథాలయం భవనం మొదటి అంతస్తు నిర్మాణ పనులను వేగవంతం చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. భవన నిర్మాణ విషయంలో అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. అనంతరం శుక్రవారం వనపర్తి జిల్లా కేంద్రం మర్రికుంటలోని తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యా సంస్థను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ విద్యార్థులకు పాఠ్యాంశాలు సులువుగా నేర్చుకునేందుకు ఏర్పాటు చేసిన ఏఐ క్లాసెస్ను పరిశీలించారు. విద్యార్థులకు వేర్వేరు లాగిన్ సౌకర్యం ఇవ్వాలని, కంప్యూటర్లు, ఇంటర్నెట్ సహా అన్ని రకాల సౌకర్యాలు ఇబ్బందులు లేకుండా చూడాలని ప్రిన్సిపాల్కు సూచించారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి.
Marks.
అంటే వాళ్ళది వేరు, హండ్రెడ్స్ ఉంటాయి, hundred marks.
Chemistry hundred marks. Chemistry ఇవి వాళ్ళకి వచ్చిన మార్క్స్ అండి. ఒకటి ఒకటి మూడు రెండు. ఓకే, టైమ్ ఆఫ్ డిసెంట్ ఏంటిది?
Two U sin
ఎవరో ఒకటి చేయండి. చెప్పండి,
Two U sin theta by
ఎట్లా వచ్చింది? ప్రూవ్ చేయగలుగుతారా? ఎంత దూరం ఉంది ఇస్లామాబాద్, మీరు ఎంత వెలాసిటీతో గుద్దిదానికి? ఇట్లాంటి క్వశ్చన్ మీకు పేపర్లో అడుగుతారు. సో దీన్ని రేంజ్ అంటారు. పారాబోలిక్ మోషన్లో ఏదైతే వెళ్ళి ఫైనల్ టార్గెట్లో హిట్ అవుతుందో ఆ డిస్టెన్స్, హారిజాంటల్ డిస్టెన్స్ కవర్ చేసింది, హారిజాంటల్ డిస్ప్లేస్మెంట్ని రేంజ్ అంటాం మనం. వెలాసిటీ మాత్రమే ఉంటుంది. Why axis velocity ఎంత ఉంటుంది?
Zero.
Vx is equal to Vy is equal to
U sin theta.
Uy plus at, కరెక్టేనా? ఎందుకు తీసుకోలేదా వాళ్ళు?